న్యూస్. వాయుగుండం ప్రభావంతో telugu రాష్ట్రాలలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. వాగులు వంకలు పొంగుతున్నాయి. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ రెండు రాష్ట్రాలకు రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్స్ జారీ చేసింది.
వర్షాలపై వాతావరణ శాఖ కీలక హెచ్చరిక జారీ చేసింది. ఏపీలో ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఏలూరు, కృష్ణా, బాపట్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. తీరం వెంబడి నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశముందని తెలిపింది. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. అల్పపీడన ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా కుండపోతగా వానలు కురుస్తున్నాయి. మరో రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇప్పటికే పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్స్ జారీ చేశారు. సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశముందని, మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరించారు. వాయుగుండం ప్రభావం నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తెలంగాణలో కూడా విస్తారంగా వానలు పడుతున్నాయి. పదిహేను జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరించింది. ఎల్లుండి పదమూడు జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణలో సోమవారం అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. సోమవారం సాయంత్రం వరకు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. వర్షాలు మరో ఐదు రోజుల పాటు కొనసాగుతాయని ఐఎండీ హెచ్చరించింది. ఉరుములు, మెరుపులు, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అతి భారీ వర్షాలు కురిశాయి. అత్యధికంగా ఖమ్మం జిల్లా కాకరవాయిలో యాభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తిలో నలభై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. వరంగల్ జిల్లా రెడ్లవాడలో నలభై ఐదు సెంటీమీటర్ల వర్షం పడింది. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరులో నలభై ఐదు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నెల్లికుదురులో నలభై మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం పడిందని టీజీడీపీఎస్ తెలిపింది. ఆదివారం కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, నిజామాబాద్, వరంగల్, జనగాం, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, హనుమకొండ, కరీంనగర్, జగిత్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి.